దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు? గమనించినట్లయితే గనక దేవుడు సెలవిస్తున్నాడు, మన ప్రాణముతో నువ్వెందుకు కృంగి ఉన్నావు? అనేక సమస్యల వలన, అనేక ఒత్తిళ్ళ వలన నువ్వు పలు రీతులుగా పలు విధాలుగా కృంగి ఉన్నావేమో. గమనించినట్లయితే కనుక దావీదు తన యొక్క జీవిత కాలంలో అనేక మార్లు తన ప్రాణం కృంగిపోవలసిన పరిస్థితి. ఎందుకనంటే సౌలు దావీదును అనేక మార్లు తరుముతూనే ఉన్నాడు. దావీదు అంటున్నాడు, రాజా, నేను చచ్చిన కుక్క లాంటి వాడిని కదా, నేను మిన్నలేని కదా, నేను ఏ పాటి వాడను రాజా? ఇశ్రాయేలుకు రాజు అయినటువంటి నీవు వచ్చి నన్ను తరుముట అది ఎంత మాత్రం తగును అని పలు రీతిలుగా దావీదు తన హృదయంలో ఉన్నటువంటి బాధను వ్యక్తపరుస్తున్నాడు. దావీదు తన జీవితంలో రాజు కాకమునుపు నెమ్మదిగా గడిపిన దినాలు చాలా తక్కువ. రాజు అయిన తర్వాత కూడా దావీదు అనేక చోట్ల యుద్ధాలు, యుద్ధ వాతావరణాల వల్ల నెమ్మదిగా గడిపినటువంటి దినాలు కూడా తక్కువే. గమనించండి, ఆ యొక్క యుద్ధాల వలన, రాజు కాకమునుపు ఉన్నటువంటి పరిస్థితుల వలన, రాజు తరుముతూ ఉండడం వలన దావీదు బహుగా కృంగిపోయి ఉన్నాడు, బహుగా సోలిపోయి ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు, నా ప్రాణమా నువ్వెందుకు కృంగి ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుమనేసి. అదే ప్రకారంగా నీవు నీ జీవితంలో అనేక రీతిలుగా కృంగిపోయి ఉన్నావేమో. అయితే నువ్వు కృంగిపోక దేవుని మీద నిరీక్షణ ఉంచు. నిశ్చయముగా ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను లేవనెత్తుతాడు. కృంగిపోయినటువంటి నీ ప్రాణాన్ని మరలా ఆయన బలపరిచి నిశ్చయముగా నిలవబెట్టేటటువంటి దేవుడు నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు. నిన్ను సిగ్గుపడనీయక, సోలిపోనివ్వక, అవమానపరచనీయక నిశ్చయముగా ఆయన నిన్ను తలగా నియమించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.